ఎక్కడి నుంచి వచ్చారు?
మేము విజయవాడ నుంచి వచ్చామండి.
ఎలా ఉందమ్మా ఇప్పుడు ఎలర్జీ?
బాగుందండి. మొన్న 27వ తారీఖు వచ్చినప్పుడు ఉంది. ఇప్పుడు మా
27వ తారీఖు వచ్చారు. మొన్న చూడండి, 27వ తారీఖు వచ్చారు. అప్పుడు ఎలా ఉన్నాయమ్మా చేతులు?
బాగా ఉందండి. ఇప్పుడు తగ్గిందండి. ఇదిగోండి, ఇదిగో.
విపరీతమైన ఎలర్జీ ఉంది. గోకి గోకి అప్పుడు ఆ రోజు రక్తం కూడా కారుతుంది కదా, బాగా ఇబ్బందిగా ఉండేది.
అవునండి, బాగా ఇబ్బందిగా ఉండేది, ఇప్పుడు బాగా ఉంది.
నేను ఇచ్చిన మందులే గమ్మయ్యి.
ఇగో ఇయ్యండి.
ఇప్పుడైతే చాలా వరకు తగ్గింది. ఇంకెక్కడెక్కడ వచ్చిందమ్మా అప్పుడు?
నాకు సంకల్లో.
సంకళ్ళల్లో, ప్రైవేట్ పార్ట్స్లలో వచ్చింది. ఇప్పుడైతే పూర్తిగా తగ్గింది.
తగ్గింది.
ఒక 10 రోజులలోనే తగ్గింది.
బాగా బాగా రిలీఫ్
ఏమంటారు అండి?
బాగా
ఇచ్చింది సార్.
బాగా రిలీఫ్ అనిపించింది.
దీనికైతే ఒళ్ళంతా ఉండేది, బాగా రిలీఫ్ ఇచ్చింది.
60% కూడా చాలా నాకు చాలా కవర్ అప్ అయింది బాగా సార్.
నీకు చాలా కవరప్ అయింది.
అసలు నైట్ టైం పడుకునేవాడిని కాదు. ఇప్పుడు డ్రింక్ మానేశాను, మెడిసిన్ వేసుకుంటున్నాను.
ఓకే,
నైట్ ప్రశాంతంగా నిద్రపోతున్నాను.
ఇప్పుడైతే చాలా హ్యాపీ.
చాలా హ్యాపీగా ఉంది.
ఏ ఊరు నుంచి వచ్చారండి?
విజయవాడ సార్.
విజయవాడలో ఎక్కడ?
విజయవాడ కండ్రిక లోకల్.
ఓకే. ఈ వీడియో ఒక 10 మందికి షేర్ చేస్తున్నా, ఇబ్బంది ఏం లేదుగా మీకేమి?
తప్పకుండా సార్, చేయండి సార్.
చేసుకోవచ్చమ్మా?
చేసుకోండి, అలాగే,
చేయండి సార్, పర్లేదు.
చేయను.
ఏం పర్లేదు.
మాలాంటి వాళ్ళు ఎంతమంది బాధపడుతున్నారో వాళ్ళందరూ కూడా రికవరీ అయ్యి వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలి.
ఓకే అండి, ఓకే, thank you అండి.
Thank you
మళ్ళీ ఈ మందులు కంటిన్యూ చేయండి. నేను ఇచ్చినాయి. 27వ తారీఖు వచ్చారు, మళ్ళీ రాస్తాను.
sir.
అప్పుడు మనం ఫోటోలు తీసుకున్నవి ఉన్నాయి కానీ అవి డిలీట్ అయినట్టున్నాయమ్మా, లేకపోతే ఇప్పుడు అది కూడా చూపిద్దును.
అవును.
ఇకైతే ఇప్పుడైతే నీకైతే జస్ట్ మచ్చలు మాత్రమే ఉన్నాయి, ఇంకా దురద కూడా లేదు.
మచ్చలే ఉన్నాయండి. లేదు.
మంచిగా ఆకలి కూడా మంచిగా అవుతుంది, మంచిగానే ఉంది, ఇప్పుడు ఏమి ఇబ్బంది లేదు.
ఆకలేదు బాగా.
ఓకే అమ్మా, thank you అమ్మా.